Hi friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎంతో రుచికరమైన బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయ తీసుకున్నానండి. ఆల్రెడీ ముందు వాష్ చేసుకున్నాము. ఒక 5 మినిట్స్ అలా వాటర్లో పెట్టామండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి కదా. దాని తర్వాత ఫస్ట్ బెండకాయ మొత్తం తుడుచుకోవాలండి వాటర్ లేకుండా. ఎందుకంటే మనం చేసేటప్పుడు గుజ్జు జిగురు జిగురుగా వస్తుంది. సో అలా రాకుండా క్లీన్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కదండి, కర్రీ కాదు కదా. సో అలా వాటర్ లేకుండా మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో ఇలా అన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి మొత్తం క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. క్లీన్ చేసుకునే అన్ని చిన్న చిన్న పీసెస్, మరీ అంత పెద్దది కాదు, మరీ చిన్న కాదండి, మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇది చిన్నపిల్లలు మంచిగా తింటారు కదండి ఫ్రై అయితే. కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందుకే ఇలా చేస్తున్నాను. ఎవరికన్నా రాదు అనుకుంటే నేర్చుకోవచ్చు. ఇది చేయడం చాలా ఈజీ. పప్పులోకి చారులోకి చాలా రుచికరంగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఒక 2 to 3 table spoon oil తీసుకొని పల్లీలు వేయించుకుందాం. బెండకాయలోకి పల్లీలు కాంబినేషన్ బాగుంటుందండి. సో అలా పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే కొన్ని ఎక్కువ తీసుకోవచ్చు, నేను కొన్ని తీసుకున్నాను, సరిపోతుంది హాఫ్ కేజీకి. అన్నీ వేయించుకొని పక్క పెట్టుకోవాలి. దాని తర్వాత ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ఉంటుంది కదా, అది నేను 2 టైమ్స్ ఫ్రై చేద్దామని కొన్ని వేసాను. ఇవి వేయించుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ అవి వేసి వేయించుకుందాం. ఇవి రెడ్డిష్ అండి, మరి బ్రౌన్గా వస్తే చేదైపోతుంది, అందుకే నార్మల్గా కొంచెం రెడ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ వేయించుకున్నాక అవి ఒక ప్లేట్లో పక్కకు తీసుకుందాము. తీసుకున్నాక మళ్ళీ ఇంకొన్ని పక్కకు పెట్టాం కదా, అవి మళ్ళీ ఇందులోకే వేసుకోవాలి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. అవి వేసుకొని సేమ్ ఫస్ట్ ఎలా వేయించుకున్నామో అలానే వేయించుకోవాలి. ఇవి కూడా రెడ్డిష్ వచ్చే వరకు వేయించుకోవాలి. తీసి మళ్ళీ పక్కకు పెట్టేసేయాలి. దాని తర్వాత ఎండుమిర్చి తీసుకోవాలండి. కొంచెం మనం కారం ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి ఒక 5-6 ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. తీసుకొని అది మిక్సీ పట్టాలి. కొంచెం అంటే మరీ మొత్తం కాకుండా అలా కొంచెం బరకగా ఉన్నప్పుడే తీసేసేయాల. తీసేసి ఆ పక్క పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతుంది. అవి కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం లైట్గా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్. దాని తర్వాత ముందుగా వేయించుకున్న బెండకాయ ఉంది కదండి, అవన్నీ వేసేసేయాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపోయినంత.
5-6 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయకూడదు, దాన్ని దంచి కచ్చాపచ్చా దంచేసి అది వేయాలండి. దాంతోనే టేస్ట్ బాగా వస్తుంది. ఇది వేసిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ అంటే ఇంకా ఎండుమిర్చి ఉంటుంది కదా అండి, అది వేసుకోవాలి. అది కూడా మీ టేస్ట్ని బట్టి, ఎక్కువ కారం తింటే ఎక్కువ, కొంచెం అయితే కొంచెం. దాని తర్వాత ధనియాల పొడి అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది అది వేసుకుంటే, కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. అయిపోయింది. ఇదే అండి చాలా ఈజీ రుచికరమైన బెండకాయ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Please do subscribe to our channel.